విశాఖ జిల్లా పెందుర్తి సన్ అగ్రికల్చర్ కళాశాలలో ఫిజియోథెరపీ కళాశాల విద్యార్థులు మీడియా ద్వారా ఆవేదన చెందారు. ఈ కళాశాలలో కనీస వసతి సౌకర్యాలు కూడా లేవని, దుర్బస్థితిలో విద్యను అభ్యసిస్తున్నారని విద్యార్థులు కళాశాల వద్ద ఆందోళన చేపట్టారు. గర్ల్స్ వాష్రూంలో సరైన సదుపాయాలు లేటి వాటిని తలుపులు కూడా లేవని, పరిశుభ్రత లేనందున పాములు కూడా చేరుకుంటున్నాయని, కనీసం ఈ కళాశాలలో సరైన ఫ్యాకల్టీ కూడా లేదని, కానీ ఫీజులు మాత్రం అధికంగా వసూలు చేస్తున్నారని సన్ కళాశాల అగ్రికల్చర్ విద్యార్థులు మరియు ఫిజియోథెరపీ విద్యార్థులు మీడియా ద్వారా ఆవేదన చెందారు.
భయపడకమ్మా, పర్లేదు చెప్పు.
ఈ కాలేజీలో వసతులు ఎలాగున్నాయమ్మా?
సార్ మీరు నోట్ చేసుకోండి సార్.
ఏవి ఇక్కడ ఏవి బాగోవు.
బాత్రూమ్స్ కానీ
ఏ బాబు
గర్ల్స్ వాష్రూమ్స్లో 1, 2 ఇంతమంది ఉన్నందుకు 1, 2 అంతే.
ఏ దానికి తలుపులు సరిగ్గా లేవు. అవి అసలు ఏం లేవు.
డోర్స్ కూడా ఉండవు. డోర్స్ కూడా ఉండవు. ఏమీ లేవు అక్కడ.
మర్యాదగా చెప్తే మరి మీ మర్యాద చెప్పాల్సి వస్తుంది.
అక్కడ ఇంతమంది వెళ్ళడం కూడా ఉండదు. పాములు అవన్నీ వస్తాయి. మెడికల్ ఇక్కడ అగ్రికల్చర్ కాలేజ్లో మా మెడికల్ ఫీల్డ్ కూడా పెట్టారు.
మెడికల్ ఫీల్డ్ ఎలా ఉంటుందో కూడా వీళ్ళకి తెలియదు.
కౌన్సిలింగ్కి కొంత ఫీజుగా దాన్ని త్రిబుల్ చేసి కడుతున్నాం మేము. అడ్మిషన్తో సహా అన్నీ డబల్ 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 డబల్గా ఫీజు తీసేసుకుంటున్నారు.
అన్ని కలిపి
ఇయర్కి ఎంత కట్టారమ్మా?
ఇయర్కి 60.
ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ మేమే, ఫస్ట్ బ్యాచ్ మేము, ఇంకెవ్వరు రాలేదు.
ఫస్ట్ బ్యాచ్ మాదే
నెక్స్ట్ మాకు ఇంకా మళ్ళీ వస్తారంట.
అంటున్నారు.
వాళ్ళు మా లైఫ్స్ కూడా ఇప్పుడు పోతున్నాయి.
ఇంతమంది.
చెప్పమ్మా, చెప్పు.